ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, అందుకాయన మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదుగాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించునని వ్రాయబడి ఉన్నదనెను. మత్తయి సువార్త 4వ అధ్యాయము 4వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే దేవుని నోటి నుండి వచ్చు ప్రతి మాట ద్వారా మనుషులు బ్రతుకుతారని దేవుని వాక్యము సెలవిస్తుంది. అయితే ఈ రోజులలో మనలో చాలామంది మాట్లాడే మాటలు ఇతరులను బాధించేవిగా ఉంటాయి. వెనుక ముందు ఆలోచించకుండా మనము పలికే చెడ్డ మాటలు ఇతరులను తీవ్రమైన ఇబ్బందులకు గురిచేస్తాయి. ప్రియులారా, యాకోబు పత్రిక 2వ అధ్యాయము 13వ వచనాన్ని గనక మనం చదివినట్లయితే, కనికరము చూపనివాడు కనికరము లేని తీర్పు పొందును, కనికరము తీర్పును మించి అతిశయపడును అన్న వచనము ప్రకారము కనికరము లేని మాటలు పలికే వారు కూడా కనికరము లేని తీర్పు పొందుతారని దేవుని వాక్యము సెలవిస్తుంది. ప్రియులారా, మీరీ సంగతి ఎరుగుదురు గనక ప్రతి మనుష్యుడు వినుటకు వేగిరపడును, మాటలాడుటకు నిదానించువాడును, కోపించుటకు నిదానించువాడునై ఉండవలెను అని యాకోబు పత్రిక 1వ అధ్యాయం 19వ వచనములో వ్రాయబడి ఉన్న ప్రకారము మనము వినటానికి త్వరపడాలి, మాట్లాడటానికి ఆలస్యము చేయాలి. తద్వారా ఎదుటివారి జ్ఞానమును తెలుసుకోవడానికి మనకు అవకాశం ఉంటుంది. లేదంటే మనకు తెలిసిందే మనము చెప్పగలము. దాని వలన మనము కొత్తగా నేర్చుకునేది ఏమీ ఉండదు. లోకములో ఉన్న తీర్పును బట్టి అధికముగా మాట్లాడేవారు మాత్రమే తెలివైన వారు అని చాలామంది భ్రమపడుతుంటారు. కానీ సందర్భమును బట్టి మాటలను నియంత్రించిన వారు, అనగా తమ నాలుకను కట్టడి చేసుకునేవారు మాత్రమే తెలివైన వారు. అంతేకాకుండా దేవుని స్తుతించే నాలుకతో దేవుని స్వరూపంలో చేయబడిన సాటి సహోదరుణ్ణి లేదా సహోదరిని దూషించటము మనలో దేవుని ప్రేమను చూపించదు. ఎందుకంటే నీటి బుగ్గలో ఒక్క జల నుండియే తీయని నీరును చేదు నీరును ఊరునా అని లేఖన భాగములో వ్రాయబడి ఉన్న ప్రకారము మంచినీటి ఊటలో ఉప్పు నీరు ఎలాగైతే ప్రవహించదో, దేవుని ప్రేమ కలిగి ఉన్న మనలో నుండి శాపనార్థాలు, దూషించే మాటలు రావు. కొలస్సీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 8వ వచనాన్ని మనము చదివితే, ఇప్పుడైతే మీరు కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ, మీ నోట బూతులు అను వీటన్నిటిని విసర్జించుడి అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఇక్కడ పౌలు పేర్కొన్న పాపపు కార్యములన్నీ కూడా నాలుకతో చేసేవిగానే ఉన్నాయి. కోపము వచ్చినప్పుడు మౌనముగా దేవుని వాక్యమును ధ్యానించుకోవాలి, లేదా మౌనముగా మనస్సులోనే ప్రార్థన చేసుకోవాలి. ఎలాంటి సందర్భంలోనూ నిగ్రహము కోల్పోయి మన ఆగ్రహమును చూపించరాదు. మనకెదురవుతున్న ప్రతి సమస్య మన దేవుని ఆధీనములో ఉంది అని పూర్తిగా విశ్వాసము చూపాలి. లేదంటే దేవునికి ఇష్టము లేని దూషణ మరియు బూతులు మాట్లాడుతాం. దుష్టత్వము అనగా మనకు నష్టము లేదా కష్టము కలిగించిన వారికి కీడు చేయాలన్న తలంపులు మొదలవుతాయి. ప్రియులారా, భక్తిపరులమని చెప్పుకుంటూ ఇటువంటి పనులు జరిగిస్తూ ఉంటే మన భక్తి వ్యర్థమే అని దేవుని వాక్యము సెలవిస్తుంది. మత్తయి సువార్త 12వ అధ్యాయము 37వ వచనాన్ని మనము చదివినట్లయితే, నీ మాటలను బట్టి నీతిమంతుడవని తీర్పు నొందుదువు, నీ మాటలను బట్టియే అపరాధివని తీర్పు నొందుదువు. మనలో చాలామంది విశ్వాసులు వారు మాట్లాడే మాటలను చాలా తేలికగా తీసుకుంటూ ఉంటారు. కానీ మన ప్రభువైన యేసు క్రీస్తు సెలవిస్తున్న మాట ఏంటంటే, మనము పలికే ప్రతి మాటకు మనము లెక్క అప్పజెప్పాలని, వ్యర్థముగా మనము పలికే మాటలు మనలను అపరాధిగా దేవుని ముందు నిలబెడతాయి. అవి జీవమును మరణమునై ఉన్నాయి. ప్రియులారా, మనము పలికే చెడ్డ మాటల యందు సంతోషించేవారు అటువంటి ఫలమునే పొందుకుంటారు. కాబట్టి నిత్యము మనము పలికే మాటలను ఆచితూచి పలకాలి. ఎల్లవేళ ఆశీర్వాదాలను మనము పలికే మాటలను ఆలోచించి తక్కువగా పలకాలి. ఎల్లప్పుడూ ఆశీర్వాదాలను, ప్రేమతో కూడిన మాటలను, ప్రతికూల పరిస్థితుల్లో కూడా అనుకూలమైన మాటలను పలకాలి. ఎందుకంటే మన విశ్వాసము చొప్పున మనకు జరుగుతుందని దేవుని వాక్యము సెలవిస్తుంది. చిన్న నిప్పురవ్వ అడవి అంతటిని దహనము చేసినట్లుగా మన నోటి నుండి వచ్చే చిన్న మాట ఎన్నో గొడవలకు కారణమవుతుంది. ప్రేమ పూర్ణుడైన క్రీస్తు విశ్వాసులుగా మనము నిత్యము ప్రేమ కలిగిన మాటలనే పలకాలి. మామిడి చెట్టు కేవలము మామిడి పండ్లను మాత్రమే కాస్తుంది, కానీ జామ పండ్లను కాయదు కదా. ప్రియ సహోదరి సహోదరులారా, అదే విధముగా క్రీస్తు విశ్వాసులుగా ఉన్న మనము ఆయనకు సంబంధము లేని చెడ్డ మాటలు, కనికరము లేని మాటలు మాట్లాడడము మన విశ్వాసమును ఎలా చూపుతుంది? అలాగే మన మృదువైన మాట తీరు ఎదుటి వారి కోపమును చల్లారుస్తుంది. కాబట్టి నిత్యము మృదువైన మాట తీరునే కలిగి ఉండాలి. ప్రియ సహోదరి సహోదరుడా, సమూయేలు మొదటి గ్రంథము 25వ అధ్యాయము 10వ వచనాన్ని మనము చదివినట్లయితే, నాబాలు దావీదు ఎవడు, యెషై కుమారుడెవడు, తమ యజమానులను విడిచి పారిపోయిన దాసులు ఇప్పుడు అనేకులు ఉన్నారు అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఇక్కడ దావీదు నాబాలు వద్దకు తన మనుషులను పంపి పరోక్షముగా తాను చేసిన మేలుల నిమిత్తము అతని మందలను అడవి మృగముల నుండి కాపాడిన నిమిత్తము తన వారికి ఆహారము ఇవ్వమన్నప్పుడు నాబాలు దావీదు మనుషులతో దురుసుగా మాట్లాడుతూ, అసలు దావీదు ఎవడు, తన యజమానుడైన సౌలును విడిచి పారిపోయాడు, ఇటువంటి దాసులు ఎంతోమంది ఉన్నారు, అలాంటి వారికి నేనెందుకు ఆహారం ఇవ్వాలని హేళన చేశాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ మాటలు విని దావీదు అతన్ని సంహరించాలని బయలుదేరాడు. అప్పుడు నాబాలు పనివారిలో ఒకడు అతని భార్య అయిన అబిగాయేలుతో విషయము చెప్పగానే ఆమె వారికి కావలసిన ఆహారము సిద్ధము చేసి దావీదును కలుసుకొని తన భర్త విషయమై అతని క్షమాపణ వేడుకుంది. ఆమె మృదువైన మాట తీరును బట్టి, బుద్ధి కుశలతను బట్టి దావీదు క్షమించి వెళ్ళిపోయాడు. కాని 10 దినములైన తర్వాత ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నాబాలును మొత్తినందున అతను చనిపోయాడు. మృదువైన మాట తీరు ఎంతటి ఆపదనైనా తప్పిస్తుంది. కఠినమైన మాట తీరు లేని ఆపదలను కలిగిస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఇక్కడ నాబాలు దావీదు మనుషులతో దురుసుగా మాట్లాడి తన పని వారి ముందు దావీదును అవమానించాలని చూశాడు. ఒకవేళ నాబాలు భార్య అబిగాయిలు సమయస్ఫూర్తి చూపించక మృదువైన మాటతో దావీదును వేడుకొనకపోతే దావీదు చేతిలో నాబాలు హతమయ్యేవాడు. దావీదు నాబాలు యొక్క భార్య మృదువైన మాట తీరును బట్టి అతన్ని క్షమించినా కూడా అతని చెడుతనమును బట్టి, మోటుతనమును బట్టి దేవుడు నాబాలును క్షమించాడా అంటే లేదు. కేవలము 10 దినములలో అతను చనిపోయాడు. అందుకే ప్రియ సహోదరి సహోదరుడా, ఎల్లప్పుడూ మృదువైన మాటలను పలకడానికి ఆసక్తిని చూపాలి. అది ఎదుటి వారిని శాంతపరుస్తుంది, అలాగే మన దేవుని సంతోషపెడుతుంది. దేవుని వాక్యము సెలవిస్తుంది ఏమిటంటే, మనుషులు ఎన్నో క్రూరమైన జంతువులను మచ్చిక చేసుకున్నారు గాని చిన్నదైన నాలుకను మచ్చిక చేసుకోలేకపోతున్నారు. అందును బట్టి దేవునికి ఇష్టం లేని మాటలు మాట్లాడుతూ పాపములో పడిపోతున్నారు. చుక్కాని లేని నావ ఎలాగైతే నియంత్రణ లేకుండా సముద్రంలో కొట్టుకొని పోతుందో, అదుపులేని నాలుక ద్వారా మనుషులు కూడా విశ్వాసములో తప్పిపోతారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మన నాలుక నిత్యము పరిశుద్ధాత్మ అధీనములో ఉండాలి. తద్వారా దేవుడు మనకు ప్రేమపూరితమైన మాటలను ఇస్తాడు. పెంతెకోస్తు దినమునాడు పరిశుద్ధాత్మ శక్తిని పొందుకోవడం ద్వారా అక్కడ ఉన్న ప్రజలు తమకు రాని భాషలను మాట్లాడారని దేవుని వాక్యము సెలవిస్తుంది. అదేవిధముగా మనకు సాధ్యము కాని మృదువైన మాటలను కూడా దేవుడు మనకు అనుగ్రహించగలడు అన్న విశ్వాసముతో ఉండండి. మన నోటి నుండి ఆయన మాటలను పలికించమని ప్రార్థించండి. కాబట్టి మన నోట దేవుడు మృదువైన మాటలను పలికించులాగున ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అదే స్థలములో అదే స్థితిలో నిలవబడి ఒక్క నిమిషము నాతో పాటు కళ్ళు మూసుకుని ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవాద్భుతమైన రీతిగా ఈ రాత్రి మరొక మారు నా తండ్రి మీ పరిశుద్ధ లేఖన భాగము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, మీ నోటి నుండి వచ్చు ప్రతి మాట ద్వారా మేము బ్రతుకుతామని మీ వాక్యము సెలవిచ్చిన ప్రకారము అయ్యా, మేము కనికరము చూపే మాటలు మాట్లాడేవారిగా మా హృదయాలను మార్చము. అయ్యా, మేమెప్పుడూ కూడా మా మాటల ద్వారా ఇతరులను బాధించకుండా ఉండుటకు మాకు సహాయం చేయండి. అయ్యా, మృదువైన మాట కోపమును చల్లార్చునని వాక్యము సెలవిచ్చిన ప్రకారము అయ్యా, ఎంతమంది మా పట్ల కోపము ప్రదర్శించిన, అసూయ ప్రదర్శించిన, మీ మాటను మా నోటి ద్వారా మృదువుగా పలికించి అనేకులకు మేం మాదిరికరముగా ఉండులాగున నీ వెలుగును ప్రత్యక్షపరిచే బిడ్డలముగా, నిన్ను మహిమపరిచే బిడ్డలముగా ఉండుటకు మాకటువంటి కృపను, సహాయమును దయచేయమని వేడుకొనుచున్నాం. అవును తండ్రి, నాబాలు కఠినమైన మాటలు మాట్లాడి దావీదునకు కోపము తెప్పించినప్పుడు అబిగాయేలు మృదువైన మాటల ద్వారా దావీదు కోపాన్ని చల్లార్చగలిగింది. కానీ తండ్రి, మీ కోపము అతన్ని మొత్తిందని లేఖన భాగము ద్వారా మీరు మాతో ఈ రాత్రి స్పష్టముగా మాట్లాడిన విధానాన్ని మేము జ్ఞాపకము చేసుకుని, అయ్యా మా మాటలు అబిగాయేలు మాటలు లాగా ఉండులాగున మీ కృపను చూపమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకోండి నాయన. బిడ్డల ప్రయాణమంతటిలో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బంది పడుతున్న ప్రతి బిడ్డకు మంచి ఆరోగ్యమును, స్వస్థతను దయచేసి ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న బిడ్డలను దీవించమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. నూతన విద్యా సంవత్సరంలో బిడ్డలు కళాశాలలకు, పాఠశాలలకు వెళుచుండగా బిడ్డలకు మీరు తోడుగా ఉండండి. మంచి ఆరోగ్యము, జ్ఞానము, జ్ఞాపక శక్తి మెండుగా దయచేసి వచ్చే విద్యా సంవత్సరం అంతా కూడా నా తండ్రి సరైన రీతిలో నా తండ్రి వారి ఉపాధ్యాయులు వారికి చెప్పిన ప్రతి అంశమును అయా వారు చదివి జ్ఞాపకము ఉంచుకునులాగున మీ జ్ఞానము చేత నింపమని వేడుకొనుచున్నాం. దేవా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న, పరీక్షలు రాస్తున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. బిడ్డలకు మీరు తోడుగా ఉండండి నాయన. గడిచిన కాలములో వారు కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధంగా వ్రాసి విజయము పొందుకొనుటకు బిడ్డలకు మీ కృపను దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని తెరిచి బిడ్డల దుఃఖమును సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలతో నలిగిన స్థితిలో ఉన్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. రక్షణ లేని ప్రతి బిడ్డకు రక్షణ దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న, వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డలను జ్ఞాపకము చేసుకుంటే నైనా వారి కష్టార్జితమును ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను మీ కృపగలిగిన రెక్కల చాటున భద్రపరచండి. అయా, ఉన్నత విద్యకై దూరదేశాల్లో ఉండి విద్యను అభ్యసిస్తున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకము చేసుకొని బిడ్డలకు మీరు తోడుగా ఉండుమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులు, సేవకురాండ్రు, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటినీ మీ పాద సన్నిధిలో జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. అయ్యా, వారిని దీవించండి, ఆశీర్వదించండి. ఏ ప్రాంతములో మీ రక్షణ సువార్త అందించబడుట లేదో ఆయా ప్రాంతాలకు మీ బిడ్డలను నడిపించి అనేకులు ఆ రక్షణ సువార్త విని అయ్యా మీ వైపు తిరుగుటకు మీ కృపను చూపండి. దేవ, ప్రాముఖ్యంగా వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలకు మీరు తోడుగా ఉండండి. అయ్యా, కావలసిన సమస్తమును అనుగ్రహించి ఆశీర్వదించి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ వైపు మీ సహాయము కొరకు చూస్తున్న బిడ్డలకు కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. సొంత గృహాల కొరకు ఆశ కలిగి అయా ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డ ప్రార్థన మనవిని మీరు ఆలకించి ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. అయా, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యముగా విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామములో కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రాముఖ్యముగా నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాను. అయా, ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరు దీవించి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. తండ్రి, క్రమము తప్పకుండా ఎంతో మంది బిడ్డలు ఆసక్తి కలిగి ప్రతిదినము వాక్యము విని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అయ్యా, అలాంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఈ రాత్రి మీ పరిశుద్ధ హస్తములకు అప్పచెప్తా ఉన్నాను. దేవా, ఏ బిడ్డ ఏ అక్కర ఈ అవసరత చేత నా తండ్రి మీ వైపు చూస్తున్నారో నాకైతే తెలియదు. అయ్యా, వారి ప్రతి అక్కరను తీర్చండి, వారి ప్రతి అవసరమును తీర్చండి. అయ్యా, వారి ప్రతి హృదయ గాయమును మాన్పండి. అయ్యా, వారు దేని నిమిత్తమై ఆశ కలిగి కన్నీరు కారుస్తూ అయ్యా ఓర్పుతో సహనముతో మీ వైపు చూస్తున్నారో దేవా, ఈరోజు వారి ప్రతి ప్రార్థనకు మీరు జవాబును దయచేసి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యంలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.